జై శ్రీరామ్. తెలంగాణలో ప్రముఖ దినపత్రికగా చెప్పుకోబడుతున్న ఓ పత్రిక ఈరోజు ఒక వార్తను రాసింది. అంటే యాక్చువల్గా ఇది పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు పబ్లిష్ అయింది. కానీ మనం పదకొండు రోజు నాడు దీన్ని మనం వీడియో చేస్తున్నాము. ఎందుకంటే జరిగిన పొరపాటు ఏదన్నా ఉంటే వాళ్ళు సరిదిద్దుకుంటారా లేకపోతే దాన్ని పట్టుకునే పాకులాడతారా చూద్దామన్న ఉద్దేశంతో ఈరోజు అంటే ఒకరోజు లేట్గా వీడియో చేస్తున్నాను దీనికి సంబంధించి. విషయం ఏంటంటే రిపోర్ట్ కార్డు అంట, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంటుంది కదా, పిల్లలు చదువుకుంటే రిపోర్ట్ ఇస్తారు కదా, అలాంటి రిపోర్ట్ కార్డు ఒకటి ఈ పేపర్ వాళ్ళు ఇచ్చారన్నమాట. ఎవరికి ఇచ్చారు? మోడీ ప్రభుత్వ పనితీరుకి ఇచ్చారు. సంతోషం, రాయాల్సిందే, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, రాయాల్సిందే కాబట్టి, ప్రజలకు చెప్పాల్సిందే కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళ రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ రిపోర్ట్ లోపల ఎలాంటి అంశం ఉందో చూడండి. ప్రశ్నపత్రాల లీకేజీ, వంతెనలు వంతెనలు కూలడం, రైలు ప్రమాదాలు, ఈ మూడు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన మొదటి పార్లమెంటరీ ఎన్నికల నాటి నుండి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఇంతగా తన రేటింగ్ను దిగజా దిగజార్చుకోలేదంట. అలాంటిది వరుసగా మూడోసారి తక్కువ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన మోడీ రేటింగ్ మాత్రం దిగజారిందనే చెప్పాలి. అయితే ఇలాంటి పరిస్థితి గతంలో ఎన్నడూ లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, అది ప్రశ్నపత్రాల లీకేజీ తర్వాత వంతెనలు కూడా రైలు ప్రమాదాలు అనేటివి వచ్చిన తర్వాత జరిగినాయి, అంతకంటే ముందు కూడా జరిగినాయి, దానికి సంబంధం ఓకే. కానీ ప్రశ్నపత్రాల నీట్కు సంబంధించి మటుకు చాలా సీరియస్గా చేయాల్సిన అంశం ఇది. ఏదో టెన్త్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయినట్టుగా నీట్ ఇట్లా నీట్ పరీక్ష లీక్ అవడం అనేది మాత్రం నిజంగా ఇది వివాదాస్పదమే. దీంట్లో ఒక్కటేంటంటే ఆ సమయంలో ఈ నీటుకు సంబంధించిన వ్యవస్థ జరుగుతున్నప్పుడు ఆ రాష్ట్రపతి మన ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండడం వల్ల కొంత అధికారులకు చనువు దొరికినట్టుగా ఉంది, ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో జరిగినట్టుగా ఇది కనిపించట్లేదు. ఎక్కడో ఇది చిన్న లొసుగు మాత్రం కనిపిస్తుంది. ఆ లొసుగును పట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే దీని మీద ఉత్సాహం ఉన్న ఎవరైనా ప్రతిపక్షాలైనా కూడా ఈ విషయాన్ని బయటకు తీసుకురావాల్సిన అంశం ఉంది. ఇది ప్రజల తప్ప, సారీ ప్రజలు అంటున్నాను, ఇది ప్రభుత్వ తప్ప లేకపోతే అధికారుల తప్ప లేకపోతే ఇంకెవరి తప్ప నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, లీక్ అయిన మాట మాత్రం వాస్తవమే, కానీ అది ఏ స్థాయిలో అయింది, ఎంతవరకు అయింది కనుక్కోండి అని చెప్పి చెప్పింది. కాబట్టి ఇక లీక్ మీద ఎలాంటి అనుమానం లేవు, లీక్ జరిగిన మాట వాస్తవమే, కానీ ఎలా జరిగిందో కనుక్కొని ఆ అందులకు అందుకు కారణమైన వాళ్ళ మాత్రం మాత్రం ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఓకే, దీన్ని ఒప్పుకోవాల్సిందే. వంతెనలు కూలడం అట, వంతెనలు కూలడం అంటే అది కేంద్ర ప్రభుత్వం కట్టిందా రాష్ట్ర ప్రభుత్వం కట్టిందా అంటే ఎన్డీఏ గవర్నమెంట్ని ఇరకాటంలో పెట్టడానికి ఇది వాడారు. వాస్తవంగా మరీ తొందరలో అట్లా కట్టాక నెల రెండు నెలల కూలిపోతే కూడా అది తప్పే. వాస్తవంగా ఇది కూడా ఒప్పుకోవాల్సిందే. రైలు ప్రమాదాలు అనేటివి అవి ఉద్దేశపూర్వకంగా జరిగినాయా, లేకపోతే గతంలో కొన్ని జరిగినాయి కదా, ఆ రైల్వే సిగ్నల్స్ లోపం వల్ల జరిగినాయా, లేకపోతే ఏ జరిగిందని మాత్రం వీటి మీద ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మటుకు ఖచ్చితంగా పేపర్లో వచ్చిందని కాదు, పేపర్లో రాలేదని కాదు, ప్రసార మాధ్యమాలు దాన్ని ఉపయోగిస్తున్నాయి లేదు చెప్పట్లేదని కాదు, ఇది ప్రభుత్వ బాధ్యత. వీటి మీద ఖచ్చి వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంతవరకు ఓకే. కానీ ఇక్కడ విషయం గమనించండి, అలాంటిది వరుసగా మూడోసారి తక్కువ మెజార్టీతోనంట. అంటే మోడీ ప్రభుత్వం వరుసగా మూడోసారి కూడా తక్కువ మెజార్టీతో వచ్చిందని సదరు పత్రిక చెప్తుంది. ఇక ఇక ఏం చెప్పాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వచ్చిందా రెండు వందల నలభై ఇప్పుడు వచ్చినవి ఉంటాయేమో, కానీ మొదటిసారి రెండోసారి తక్కువ వచ్చినాయా, అది తక్కువ మెజార్టీయా? ఇక ఆ పత్రికగా తెలవాలి. అది కూడా తక్కువ మెజార్టీ అంటే మరి ఐదు వందల నలభై తొమ్మిదికి ఐదు వందల నలభై తొమ్మిది రావాలా, లేకపోతే ఐదు వందల నలభై ఎనిమిది రావాలా, అది ఎంత ఏది వస్తే కరెక్ట్ మెజార్టీ అనేది సదరు పత్రిక వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంది. దేశంలో జరుగుతున్న ఇలాంటి కొన్ని కార్యక్రమాలని తీసుకొని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కేంద్ర ప్రభుత్వ పరువు ప్రతిష్టల్ని నాశనం చేయడానికి ఉద్దేశపూర్వకంగా పనిచేస్తున్నాయని చెప్పి మాత్రం చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్.